Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ ఎయిటీ నైన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. స్వరని జరిగిందేంటో అడగాలని ఉన్నా అడగలేకపోయాడు అనిరుద్. ఆమె అలా చేసి ఉండదని ఆమె మీద నమ్మకం. ఆమె తల నిమిరి, ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది, బాగా ఎంజాయ్ చేశావా అని అడుగుతూ ఆమె నుంచి దూరం జరిగి కారు స్టార్ట్ చేశాడు అనిరుద్. అతని ప్రవర్తన ఎప్పటిలా అనిపించలేదు స్వరకి, కాస్త భిన్నంగా తోచింది. అలాగే అతని వైపు కొన్ని క్షణాల పాటు చూసింది. బాగానే జరిగింది, ఫ్రెండ్స్ అంతా వచ్చారు అని చెప్పింది స్వర. ఎవరి ఆలోచనల్లో వాళ్ళుండగా కారు ముందుకు దూకింది. కాసేపు తర్వాత స్వర చుట్టూ ఆశ్చర్యంగా చూసి వెంటనే అనిరుద్ వైపు తల తిప్పింది. అదేంటన్ను ఇటు తీసుకెళ్తున్నావు అని అడిగింది అయోమయంగా చూస్తూ స్వర. తర్వాత చెప్తాను అంటూ ఆమెను చూడకుండా రోడ్డు వైపు చూస్తూ చెప్పాడు అనిరుద్. స్వర ఇంకేం మాట్లాడలేదు. కాసేపటి తర్వాత స్వర ఉండే అపార్ట్మెంట్ ముందు కారు ఆగింది. వాచ్మెన్ నమస్కారం పెడుతుంటే స్వర చిన్నగా నవ్వి అనిరుద్తో పాటు లోపలికెళ్ళింది. కార్ సెల్లార్లో పార్క్ చేసి ఇద్దరు కారు దిగారు. అనిరుద్ బ్యాగ్ చూసి స్వర కళ్ళు పెద్దవయ్యాయి. కానీ ఆమె ఏమీ అడగలేదు. అతడు చెప్పే సమాధానం కోసం చూస్తోంది స్వర. లిఫ్ట్లో పైకెళ్ళిపోయారు. తన బ్యాగ్లో నుంచి కీస్ తీసుకొని తలుపు తెరిచింది స్వర. ఈ మధ్యకాలంలో ఒకసారి వచ్చిపోవడంతో ఇల్లు కాస్త క్లీన్గానే ఉంది. స్వర, వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, ఈలోపు డిన్నర్ పెడతాను అని అన్నాడు అనిరుద్. స్వర తల ఊపి గదిలోకి వెళ్ళింది. ఇల్లు శుభ్రం చేసింది. డిన్నర్తో పాటు కావాల్సినవి తనకు తెలిసినవి కొన్ని ఆర్డర్ పెట్టాడు అనిరుద్. ఇద్దరు ఫ్రెష్ అయ్యాక భోజనం చేశారు. తింటున్నంతసేపు ఒకరితో ఒకరు ఇద్దరూ మాట్లాడుకోలేదిక. అతను చెప్పే మాట కోసం ఆమె ఎదురు చూస్తుంటే ఆమె అడిగే మాట కోసం అతను ఎదురు చూస్తున్నాడు. బెడ్ నీట్గా సరిచేసి కిటికీలు ఓపెన్ చేసింది స్వర. నన్ను ఏమి అడగవా? ఆమె చేతిని పట్టుకుని ఆమె పక్కన కూర్చుంటూ అడిగాడు అనిరుద్. చెప్పాలి అనుకుంటే నువ్వే చెప్తావు కదా అన్ను. ఆ రోజు ఇక్కడ ఉండడానికి కూడా ఒప్పుకోను నువ్వు ఈరోజు ఇక్కడికే తీసుకొచ్చావంటే ఏదో కారణం ఉండే ఉంటుంది. పర్లేదు, నీకు చెప్పాలనిపించినప్పుడు చెప్పు అని చిన్నగా నవ్వి జర్నీ వల్ల అలసటగా అనిపిస్తుంటే వెనక్కి వాలింది స్వర. అనిరుద్ ముఖం దిగులుపాటు చెందింది. స్వర వైపు చూస్తున్నాడు అతను. రెండు చేతులు ఉదరం మీద పెట్టుకుని అతన్నే చూస్తోంది స్వర. స్వర అతను పిలిచాడు. ఏంటి అన్నట్టు చూసింది. కోపంగా ఉందా నా మీద అని అడిగాడు. అతని ముఖాన్ని చూస్తుంటే జాలి వేసింది స్వరకి. ఆమె చేతులు చాచింది. క్షణమైన ఆలస్యం చేయకుండా ఆమె గుండెల్లో ముఖం దాచుకున్నాడు అనిరుద్. అతన్ని తనలో పొదుగుకొని, ఏదైనా నేను అర్థం చేసుకోగలను, నిన్ను కాకుండా ఇంకెవరిని అర్థం చేసుకోవాలి? అనవసరమైనవన్నీ మనసులో పెట్టుకుని దిగులు పడకు అని అతని జుట్టులో వేలు పెట్టి నిమురుతూ అంది. ఆమె గుండెల్లో నిశ్చింతగా ఒదిగిపోయి కళ్ళు మూసుకున్నాడు అనిరుద్. నేను ఛానల్కి వెళ్తున్నా అంది స్వర. మరి నువ్వెళ్ళవా అన్ను అంటూ అతని పక్కనే సోఫాలో కూర్చొని, ఏమైంది, ఎందుకు ఆఫీస్కి వెళ్ళను అంటున్నావు అని అడిగింది స్వర. వెళ్ళాలి అని లేదు, అంతకుమించి ఇంకేం లేదు అని అన్నాడు. పోనీ నేను ఉంటానులే. పర్లేదు నువ్వెళ్ళు అని అన్నాడు అనిరుద్. నువ్విలా ఉంటే నేను ఎలా వెళ్ళాలి? అక్కడికి వెళ్ళినా నాకు మనశ్శాంతి ఉండదు అని ఆమె అంటుంటే, నేను కూడా ఆఫీస్కి వెళ్తున్నాను, నిన్ను కూడా డ్రాప్ చేస్తాను పదా అని అన్నాడు అనిరుద్. అంతలోనే మారిన అతని ప్రవర్తనకి ఆశ్చర్యపోయింది స్వర. ఏదో విషయం మీద బాధపడుతున్నాడు, అదేంటో తనకి చెప్పట్లేదు. స్వరకి అర్థమైంది. అతను చెప్పే వరకు వేచి చూడడం తప్ప ఏం చేయగలదు? చెప్పేవాడైతే ఈ పాటికి చెప్పేవాడే. తనకు తెలియకూడదు అనుకుంటున్నాడా? అతనితో పాటే కారులో బయలుదేరింది స్వర. ఒక ఒక్క విషయం అడుగుతాను, నిజం చెప్పు అన్ను అని స్వర అడగగానే ఏంటి అన్నట్టు ఆమె వైపు ఒకసారి చూసి ముందుకి తల తిప్పాడు. నువ్వింత దిగులుగా ఉండడానికి కారణం ఆఫీస్ టెన్షనేనా లేక పర్సనలా? ఇదొక్కటి చెప్పు, నేను నిన్ను అసలు డిస్టర్బ్ చేయను అని ఆమె ఆదుర్దాగా అడిగింది. ఆఫీస్ టెన్షన్ అన్నాడు. అప్పటికి కాస్త రిలాక్స్ అయింది స్వర. అందుకేనా ఇలా అయిపోతున్నావు? నువ్వు తలుచుకుంటే ఆ ప్రాబ్లం ఏంటో సాల్వ్ చేయగలవు. ముందు సమస్య ఎక్కడో చూడు, తర్వాత సమస్య మొదలు పట్టుకుంటే త్వరగా క్లియర్ అవుతుంది ఆమె ధైర్యం చెప్పింది. అతను చిన్నగా తల పంకించాడు. స్వరని డ్రాప్ చేసి అనిరుద్ వెళ్ళిపోయాడు. మరో రెండు రోజులు ఇలాగే గడిచిపోయాయి. తమ ఇంటికి అనిరుద్ వెళ్ళి వచ్చాడు. కానీ స్వర వెళ్ళలేదు. ఆమె వస్తాను అనలేదు, అతను తీసుకెళ్తాను అనలేదు. ఇదివరకట్లా కంపెనీ షేర్స్ పెరిగాయి. రాధాకృష్ణ కొడుకుతో మామూలుగానే ఉంటున్నాడు. స్వరని ఎక్కడ ఉంచాడో రాధాకృష్ణకి అర్థమైంది. కానీ అనిరుద్ నెక్స్ట్ స్టెప్ ఏంటో ఆలోచిస్తున్నాడు రాధాకృష్ణ. స్వరకే ఎటూ అర్థం కాకుండా ఉంది. అనిరుద్ రోజు రోజుకి కృంగిపోతున్నట్టు అర్థమైంది. కానీ విషయం ఏంటో తెలియట్లేదు. రామనాథ్ మళ్ళీ హైదరాబాద్ వచ్చినట్లు తెలిసింది. ఆయన్ని మీట్ అవడానికి కాల్ చేయడంతో హోటల్కి వెళ్ళింది స్వర. హాయ్ అంకుల్, బాగున్నారా? ఆయన్ని పలకరించి ఆయనతో పాటు ఆయన రూమ్లో కూర్చుంది స్వర. స్వర, నువ్వు వస్తున్నట్టు ఎవరికీ తెలియదు కదమ్మా అని అడిగాడు రామనాథ్. తెలియదు అంకుల్ అని అంది స్వర.
ఆయన తనతో మాట్లాడే అంత ముఖ్యమైన విషయం ఏంటో స్వరకి తెలియట్లేదు అసలు. స్వర, ఇప్పుడు నేను చెప్పబోయే విషయాన్ని క్షుణ్ణంగా విని అర్థం చేసుకో. ఆయన చెప్తుంటే వినడానికి సిద్ధమైంది స్వర. మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు సార్, లోపలికి పంపించమంటారా అని అనిరుద్ధ్ని అడిగాడు సలీం. ఎవరు అని అడిగాడు అనిరుద్. ప్రవీణ్ అట, మిమ్మల్ని అర్జెంటుగా మీట్ అవ్వాలి అన్నారు అని సలీం చెప్పాడు. అనిరుద్ వెంటనే అలర్ట్ అయ్యి నేనే వస్తున్నానని చెప్పు అని కాల్ కట్ చేసి గబగబా క్యాబిన్ నుంచి బయటకొచ్చాడు. సలీం అయోమయంగా చూశాడు. అక్కడే ఉన్న ప్రవీణ్కి చెప్పాడు వస్తున్నట్టు. అనిరుద్ రాగానే ప్రవీణ్, అనిరుద్ ఇద్దరూ కారులో వెళ్లారు. నిర్మానుష్యమైన ప్రదేశంలో కారాగింది. ప్రవీణ్, ఏమైనా తెలిసిందా అని అడిగాడు అనిరుద్. సార్, నేను చెప్పేది మీరు నమ్మకపోవచ్చు, కానీ ఇదే నిజం అని నుదుటిన పట్టిన చెమటలు తుడుచుకుంటూ అన్నాడు అనిరుద్. సరే సరే, ముందు విషయం చెప్పు. స్వర మీద హత్య ప్రయత్నం చేసింది, చేయబోయింది ఎవరో తెలిసిందా అని అడిగాడు అనిరుద్. అతనికి ఎందుకో మనసంతా గజిబిజిగా కంగారుగా ఉంది. మీ భార్యను చంపడానికి ప్రయత్నం చేసింది ఇంకెవరో కాదు, మీ నాన్నగారైన రాధాకృష్ణ గారు అని డిటెక్టివ్ ప్రవీణ్ చెప్పగానే మతి పోయినట్టు అనిపించింది అనిరుద్ధ్కి. మిస్టర్ ప్రవీణ్, మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా అని అనిరుద్ చాలా ఆవేశంగా అన్నాడు. నేను అన్ని ప్రూఫ్స్ తీసుకొచ్చాను అనిరుద్. మీ నాన్న మీ భార్యని చంపడానికి చూశాడు. అది ఒక్కసారి కాదు, రెండుసార్లు. ప్రవీణ్ మాటలకి అనిరుద్ మెదడు మొద్దుబారిపోయినట్టు అనిపించింది. వాట్? నేను ఇది ఏమాత్రం నమ్మను అని దిక్కులు పిక్కటిల్లేలా అరిచాడు అనిరుద్. అవును, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అని ప్రవీణ్ కూడా అంతే ధీటుగా చెప్పాడు. వెంటనే తన దగ్గర ఉన్న ఫైల్ అనిరుద్ చేతికి ఇచ్చాడు ప్రవీణ్. అందులో ఉన్న సాక్ష్యాలను చూసి తనే నమ్మలేకపోయాడు అనిరుద్. స్వయంగా తన తండ్రి కాల్ రికార్డ్స్ కూడా ఉన్నాయి అందులో. తమ మీద అటాక్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఫొటోస్, తమ తండ్రి ఫొటోస్ అన్నీ కలెక్ట్ చేసుకుని వచ్చాడు ప్రవీణ్. అనిరుద్ శరీరం మొత్తం నిస్సత్తువ ఆవహించింది ప్రవీణ్ మాటలు వింటూ అవి చూస్తుంటే. చేతిలో ఉన్న ఫైల్ నేల మీదకి జారిపోయింది. ప్రవీణ్ అన్నీ క్లియర్గా చెప్పడం మొదలుపెట్టాడు. ఒక్కొక్క విషయం వివరిస్తుంటే నమ్మలేకపోతున్నాడు అనిరుద్. తన ఆఫీస్లో పవర్ షాక్ ఇచ్చిన స్వరన్ చంపేయాలనుకోవడం, రెండోది మనుషులు పెట్టి విలేజ్లో స్వరన్ చంపేయాలనుకోవడం, వాళ్ళిద్దరూ వైజాగ్ వెళ్ళినప్పుడు మనుషులు పెట్టి ఫాలో చేయించడం, ఇదంతా తెలుస్తుంటే కుప్పకూలిపోయాడు అనిరుద్. తన తండ్రి ఇలా చేశాడా? తనంటే పంచ ప్రాణాలు పెట్టుకున్న తన తండ్రి తన భార్యను చంపించాలని చూశాడా?
కాసేపు మాట్లాడిన తర్వాత ప్రవీణ్ వెళ్ళిపోయాడు. ఆ నిర్మానుష్యమైన ప్రదేశంలో ఒంటరిగా మోకాళ్ల మీద నేల మీద కూలబడిపోయాడు అనిరుద్. చిన్నప్పటి నుంచి తన తండ్రి తన మీద చూపించిన ప్రేమ, ప్రవర్తన అన్నీ కళ్ళ ముందు మెదులుతున్నాయి. లేదు లేదు, ఇలా జరగడానికి వీల్లేదు అని గట్టిగా అరిచాడు అనిరుద్. అతడి తలలో విపరీతమైన నొప్పి మొదలైంది. ప్రవీణ్ చెప్పిన మాటలు పదే పదే గుర్తుకొస్తుంటే తన తండ్రిని తప్పుపట్టలేక నరకం అనుభవించాడు అనిరుద్. వెంటనే కార్ స్టార్ట్ చేసుకుని బయలుదేరాడు అతను. కథ కొనసాగుతోంది. ఇప్పుడు అనిరుద్ ఎక్కడికి వెళ్తున్నాడు? రాధాకృష్ణ దగ్గరకా, స్వర దగ్గరకా? స్వయంగా తన తండ్రి తన భార్యను చంపించాలని చూస్తున్నాడు అంటే అనిరుద్ రియాక్షన్ ఏమై ఉంటుంది? తెలిస్తే గెస్ చేస్తే కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే స్టోరీ పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.